రైట్ మిత్రులారా, ఫైనల్గా మనమైతే లోక్సభ ఎన్నికలు పూర్తి చేసుకున్నాం. సో మనం ఫలితాలు అయితే మనం ముంగట ఉన్నాయి. ఇండియా కూటమికి రెండు వందల ముప్పై రెండు ఉండగా ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై నాలుగు సీట్లు వారికి, అంటే ఆంధ్రప్రదేశ్ నుండి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్లో ఏదైతే వచ్చినాయో సీట్లు, ఆ సీట్లు అంటే ఇరవై ఒకటి సీట్లు వాళ్ళే ఉన్నాయి. సో అదేవిధంగా నితీష్ కుమార్ కూడా కొన్ని బీహార్ సీట్లు వారికి తోడ్పడడంతో వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకెళ్తున్నారు. మనం ఊహించినట్టుగానే కొన్ని ఫలితాలు మాత్రం మనకు దగ్గర దగ్గర మనం ఊహించిన ఫలితాలే వచ్చాయి. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అదేవిధంగా ఇండియా కూటమి ఒకదానికొకటి పోటీ చేయడం, ఆ క్యాంపెయినింగ్స్ కానీ ఆ ఎలక్షన్ మొత్తం ఫైట్ మొత్తం ఒకదానికొకటి ధీటుగా జరిగినట్టు మనం గ్రౌండ్ లెవెల్లో మనం చూసాం. సో ఈవెన్ బీజేపీ వారి యొక్క స్టేట్మెంట్ ఏముండే అంటే ఎన్నికల కంటే ముందు అబ్కీ బార్ చార్ సో పార్ అని వారు ముందుకొచ్చారు. కానీ వాళ్ళ ఊహాగానం మొత్తం విఫలమైంది. సో ఈవెన్ వాళ్ళు ప్రచారాలు మాత్రం చాలా గట్టిగానే చేశారు, కానీ ఆ ఫలితాలు వారికి తారుమారు చేశాయి. సో ఇండియా అలయన్స్ ఇండియా అలయన్స్కి చాలా గట్టి పోటీనిచ్చింది. అయితే మొన్న మొన్నటి న్యూస్ మనం చూసాం. ఎన్నికలప్పుడు ఈవెన్ పిఎం నరేంద్ర మోడీ గారు కావచ్చు, అదేవిధంగా అమిత్ షా గారు కూడా కావచ్చు, వారు ఏ ఇంటర్వ్యూస్లోకి వెళ్ళినా కూడా, అంటే ఈవెన్ పొలిటికల్ మీటింగ్సే కాకుండా ఇంటర్వ్యూస్ ఏదైతే ఛానల్స్ వారికి పిలిచాయో అందులో కూడా మే పదమూడో తారీఖు, మే పంతొమ్మిదో తారీఖు, మే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కొన్ని స్టేట్మెంట్స్ అంటే ఇంటర్వ్యూస్లో వాళ్ళు చెప్పిన మాటలను చూస్తే వారు ఏమన్నారంటే, stockmarket చాలా హైప్ వెళ్తుంది, అదేవిధంగా మీరు పెట్టుబడి పెట్టుకోవాలన్నా కూడా చాలా మటుకు ముందుకొచ్చి పెట్టవచ్చు. ఎందుకంటే ఈసారి కూడా బీజేపీ గవర్నమెంట్ నాలుగు వందల సీట్ల కంటే కూడా ఎక్కువ దాటే అవకాశాలు ఉన్నాయన్నట్లు డైరెక్ట్ ఈవెన్ పిఎం నరేంద్ర మోడీ గారు కూడా కావచ్చు, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా గారు కూడా కావచ్చు, ఇది చెప్పడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అయినటువంటి rahulgandhi గారు ప్రెస్ మీటింగ్ పెట్టారు. సో అందులో ఆయన మాట్లాడింది ఏంటిదంటే, వారు ఏమన్నారంటే, ఒక దేశ ప్రధానికి, ఒక దేశ హోంమంత్రికి స్టాక్ మార్కెట్తో సంబంధం ఏంటిది అని భారతదేశంలో ఎన్నడూ జరగనటువంటి ఎన్నికల్లో బిగ్ స్కామ్ జరిగింది అన్నట్టు మన ముందుకు పెట్టారు. సో మనం చూస్తున్నాం ఇప్పుడు ఫస్ట్ జూన్ నాడు మనకు ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. అదే థర్డ్ జూన్ నాడు మనకు స్టాక్ మార్కెట్ యొక్క రిజల్ట్స్ కూడా మనం చూసాం. మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం బూమ్లోకి వెళ్ళిపోయింది. హైప్ రికార్డ్, ఎన్నడూ జరగనటువంటి రికార్డ్ని బ్రేక్ చేసింది స్టాక్ మార్కెట్. ఎప్పుడు? థర్డ్ జూన్ నాడు. అదే ఫోర్త్ జూన్ నాడు మనకు ఆ రిజల్ట్స్ని చూస్తే మార్కెట్ మొత్తం క్రాష్డ్. అంటే ఇప్పుడు ఒక ప్రధానమంత్రి, ఒక హోంమంత్రి ఇన్వెస్ట్మెంట్ పైన అడ్వాన్స్ స్టేట్మెంట్ ఎలా ఇస్తారు?
भारत का stockmarket programming वाले
స్టాక్ మార్కెట్కును ఒక ప్రధానమంత్రి, ఒక హోమ్ మినిస్టర్కు ఏంటి సంబంధం అని ఆయన అడుగుతున్నారు. అదేవిధంగా ఐదు లక్షలకు పైన కుటుంబాలు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాయి. ఇంటర్వ్యూస్లో ఇచ్చిన ఛానళ్ళు కూడా అదాని ఛానళ్ళు అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరుగుతుంది. So B J P fake exit polls మరియు ఈ ఫారెన్ ఇన్వెస్టర్స్కు గల సంబంధం ఏంటిదని రాహుల్ గాంధీ గారు అడుగుతున్నారు. హోమ్ మినిస్టర్ గారు ఈవెన్ చెప్పారు కూడా,
चार जून के पहले वो सूट अप करेगा।
ఈసారి ఫోర్త్ జూన్ నాడు నాలుగు వందలకు పైగా మనకు సీట్లు వస్తున్నాయి, మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పారు. అంటే ఒక హోమ్ మినిస్టర్ అలా చెప్పడం ఎక్కడి వరకు కరెక్టు? హోంమంత్రికి అదేవిధంగా స్టాక్ మార్కెట్కి సంబంధం ఏంటిది? మీరు ఎలక్షన్లు పోటీ చేస్తున్నారు, మీ ఫలితాలు మీకు, కానీ మీరు దీనిపై ఇన్వెస్ట్ చేయండి అని మీరు ఒక అడ్వైస్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు మీరు నాలుగు వందల సీట్లు మీరు సాధించలేరు. ఆ రోజు మార్కెట్ డౌన్ఫాల్ అయిపోయింది. అందులో ఉన్న కార్యకర్తలు కూడా కార్యకర్తలు కూడా ఉన్నారు కదా అందులో, మా నాయకులే చెప్పారు అన్నట్టు వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసినారు.
देखा आपने लापरवाही का नतीजा है।
ఇప్పుడు వాళ్ళు కూడా లాసే కదా. ముప్పై లక్షల కోట్లు స్టాక్ మార్కెట్లో లాస్ అయిన మిత్రులారా, ఆ డౌన్ఫాల్ జరిగినప్పుడు నాలుగో తారీఖు ఏదైతే డౌన్ఫాల్ జరిగిందో రిజల్ట్స్ తర్వాత ముప్పై లక్షల కోట్లు డౌన్ఫాల్ అయింది. ఎవరి డబ్బు? మన సామాన్యుల డబ్బు, రిటైల్ ఇన్వెస్టర్స్ యొక్క డబ్బు, ఫారెన్ ఇన్వెస్టర్స్ కాదు, మన రిటైల్ ఇన్వెస్టర్స్ డబ్బు. అందుకోసమే మిత్రులారా, జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏదైతే ఉంటుందో వారికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వారికి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ని బట్టి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఎప్పుడు కూర్చుంటుందో తెలియదు, కానీ మన దేశ సిటిజన్స్ లాస్ అవ్వడం జరిగింది అన్నట్టు రాహుల్ గాంధీ గారు పేర్కొన్నారు.
ఇప్పుడు మీకు రాహుల్ గాంధీ గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు ఆయన చెప్పింది ముమ్మాటికి తప్పే అంటే అలా కూడా మీరు కామెంట్లో చేయవచ్చు. రైట్ మిత్రులారా, ధన్యవాదాలు.